ఇంపార్టెంట్.
అంటే ఇన్ని వీడియోలు వచ్చినా కూడా అక్కడే ఆగుతూ ఉంది, అక్కడే క్వశ్చన్ మార్క్ కనపడతా ఉంది. అంటే ఎవరు ఈ మాస్క్ జాగ్రత్తగా తీసి పక్కన పెట్టిన వాళ్ళు ఉన్నారా, ఖచ్చితంగా ఎవరో ఉన్నారు ఇక్కడ అనేది ఒక ఇన్సిడెంట్ అక్కడే క్వశ్చన్ మార్క్ వస్తూ ఉంది.
చిన్న మార్క్గా వస్తుంది, మామూలుగా చూసే వాళ్ళకి తెలిపిస్తూ ఉంది. ఏం తెలుసు, డెడ్ బాడీ తీసేటప్పుడు అయితే తీసి పక్కన పెట్టారేమో. బాడీని అక్కడి నుంచి తీసేటప్పుడు అయి ఉండొచ్చు, పక్కన పెట్టి ఉండొచ్చు. ఈ చెక్కలు ఈ కట్టెలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా తెచ్చి అక్కడ పెట్టి ఉండొచ్చు.
రైట్.
కావాల్సిందంటే పోలీసులు వీటిని సీజ్ చేసి అది ఆ బ్లడ్ మార్కులు ఉన్నాయి, ఆ బ్లడ్ మార్కులు మనిషివా, మనిషి రక్తానివా కాదా, ఒకవేళ మనిషి రక్తాన్ని అయితే ఈ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క రక్తాలా కాదా అని చేయటానికి డిఎన్ఏ టెస్టులు అవన్నీ ఉన్నాయి. ఏది కూడా ఈ రోజుల్లో సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్కి దాన్ని దాటిపోయేది ఏది లేదు.
రైట్.
ప్రతిదీ ఇన్వెస్టిగేషన్లో తీసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి బ్లడ్ మార్కులో ఉన్నటువంటి బ్లడ్ శాంపుల్ అంటే అవి డ్రై బ్లడ్ అయినా కానీ వెట్ బ్లడ్ అయినా కానీ ఏదైనా కానీ దాన్ని కలెక్ట్ చేయవచ్చు. ఆ తర్వాత ఆ బాడీలో డెడ్ బాడీ ఆల్రెడీ దొరికింది కాబట్టి అక్కడ నుంచి డిఎన్ఏ శాంపుల్ తీసుకోవచ్చు. ఈ రెండు డిఎన్ఏ పరీక్షకు పంపించవచ్చు. అది ఇది ఒకటేనా లేకపోతే వేరే వాళ్ళది ఎవరిదన్నా అని కనుక్కోవచ్చు. ఏది అది మనిషి రక్తం అని తేలితే, మనిషి రక్తం కాదు ఇంకా దేని రక్తమైనా అయి ఉండొచ్చు. ఇప్పుడు సందేహం నేను ఒకవైపే చేయను, రెండో వైపు కూడా చేస్తే ఎవరో తెచ్చి పెట్టవచ్చు అక్కడ ఈ వీడియో తీయటానికి ముందు, అవునా కాదా?
రైట్. అవును,
సో ఆ ప్లేస్కి వెళ్ళి అది పడి ఉన్నప్పుడు అన్నీ సర్ది పెట్టేసేసి వీడియో తీయొచ్చుగా. ఇది ఇంపాసిబుల్ అది కాదా?
ఎందుకు కాదు?
ప్రతిదీ సాధ్యమే. కాబట్టి మన డిటెక్టివ్ ఇవన్నీ కూడా మన మొదట్లోనే మా చాలామంది క్రైస్తవ దీంట్లో కూడా పెట్టాను, మీరు అనవసరంగా దీన్ని స్పెక్యులేట్ చేయబాకండి, పోలీస్ని ఇన్వెస్టిగేట్ చేయనివ్వండి, మీరు అనవసరంగా వెళ్ళిపోయి మీరు షెర్లాక్ హోమ్స్ అవ్వాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పాను చాలామందికి నేను.
అవును. కానీ ఇప్పటికే మీరు అన్నట్టుగా చాలామంది ఎవరికి వాళ్ళు స్వతహాగా కొన్ని వీడియోలు బయటకు వస్తా ఉన్నారు. కొంతమంది పాస్టర్లు కావచ్చు, అంటే దీన్ని ఉపయోగించుకుని బయటికి రావాలనుకున్న వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
ఛానల్స్ వాళ్ళు కావచ్చు మాట్లాడవచ్చు, ఉండొచ్చు.
అంటే బేసిక్గా వాళ్ళు చెప్తున్నది కూడా ఇది హత్య అని కరాఖండిగా వాళ్ళు తేల్చేస్తున్నారు. ఎవిడెన్స్ ఉందా లేదా అనేది పక్కన పెడితే, సో ఈ వీళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ ఉంటుంది సార్?
అవును, పోలీసులు ఆల్రెడీ కొంతమంది నోటీసులు ఇచ్చినట్లున్నారు. ఎవరెవరైతే ఏమంటే ఆధారాలు లేకుండా, అందుకనే పోలీసులకు స్పష్టంగా చెప్పారు, ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి. మనం ఎన్ని ఇన్వెస్టిగేషన్లు చేసి ఎన్ని సోషల్ మీడియాలో పెట్టి ఎంత వైరల్ చేసినా కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయదు కదా.
చేయదు. అవును.
క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఇన్వెస్టిగేట్ చేసేటటువంటి అధికారం పోలీసులకు ఉంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దాన్ని కోర్టు ట్రయల్కి వస్తుంది. కోర్టు వారు అన్ని రకాలైనటువంటి సాక్ష్యాలను పరీక్షించి రెండు వైపులా ఉన్నటువంటి వాదోపవాదాలను విని ఆ తర్వాత వాళ్ళొక సందేహానికి ఏ సందేహము లేనటువంటి ఒక నిష్కర్ష రావాలి. అంటే ఆ జడ్జి గారికి కంప్లీట్గా ఆ మైండ్ దీంట్లో ఏ సందేహం లేదు, ఇదే ఆయన నమ్మకం వచ్చినప్పుడు ఆయన అప్పుడు ఆయన జడ్జిమెంట్ని ఇస్తాడు. ఇది చట్టబద్ధంగా చట్టాన్ని కల్పించినటువంటి వ్యవస్థ. సో భారత పౌరులమైన మనం అందరం కూడా ఆ చట్టం కల్పించిన వ్యవస్థను మనం దాన్ని అంగీకరించాలి, దాన్ని రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి. ఆ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఇప్పుడు ఉంది కాబట్టి ఇన్వెస్టిగేట్ చేసే ఏజెన్సీకి పూర్తి స్వాతంత్రం ఇచ్చి మన దగ్గర ఏదైనా కానీ దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఉంటే అది ఆ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకు దాని మీద విశ్వాసం లేకపోతే దాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది. దాన్ని మళ్ళీ ఇంకొకళ్ళ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం అడగొచ్చు. కోర్టులో మన లాయర్ల ద్వారా దాన్ని ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. చాలా ఉన్నాయి దానికి చట్టబద్ధమైనటువంటి అనేక అనేక వీలుని ఈ రాజ్యాంగం కల్పించింది.
అంటే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసేటప్పుడు అంటే ఏమేమి ఇన్వాల్వ్ చేస్తారు సార్ అందులో బేసిక్గా? అంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా అందులో ఇన్వాల్వ్ ఉంటుందా ఫస్టే, లేదంటే మళ్ళీ అది సెపరేట్గా మళ్ళీ ఇప్పుడు చేయాల్సి ఉంటుంది అంటారా ఒకవేళ వాళ్ళు డౌట్ ఉంటే, అనుమానం ఉంటే?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో టాక్సికాలజీ రిపోర్ట్ రావాలని పోలీసు వాళ్ళు చెప్పారు. టాక్సికాలజీ రిపోర్ట్ అంటే కంప్లీట్ విసర, అంటే ఈ పొట్టలో ఉన్నటువంటి అన్ని అవయవాలు టోటల్గా తీసి దాన్ని ఎగ్జామినేషన్కి పంపిస్తారు. దాంట్లో ఎగ్జామినేషన్ పంపించినప్పుడు దాంట్లో ఏదైనా విషం ఉందా, విషప్రయోగం జరిగిందా, ఆహారం ఎప్పుడు తీసుకున్నాడు, ఎన్ని గంటలు అయ్యింది, ఏమైనా దాంట్లో ఆల్కహాల్ కూడా ఉందా, మత్తు ఉందా, ఆల్కహాల్ తీసుకుంటే ఆల్కహాల్ కంటెంట్ ఉందా, ఇవన్నీ కూడా ఆ రిపోర్ట్లో వస్తాయి. ఆ రిపోర్ట్లో వచ్చేంత వరకు అందరూ వెయిట్ చేస్తుంటే బాగుండేది. అలాగే ఏమి గాయం జరిగినాయి బాడీ మీద, లోపల మనకు తెలియకుండా కూడా బయటికి కనిపించిన గాయాలు ఉంటాయి. ఏమేమి గాయాలు తగిలినాయి, ఏ గాయము ద్వారా ఈయన చనిపోయి ఉండటానికి అవకాశం ఉంది, తర్వాత ఈయన చనిపోయి ఎంతకాలం అయింది, ఎన్ని గంటలు అయి ఉండవచ్చు, ఇవన్నీ కూడా పోస్ట్మార్టం రిపోర్ట్లో డీటెయిల్గా వస్తాయి.
వన్ బై వన్ వస్తుంది.
అన్నీ కలిపి ఒకటే ఫైనల్ రిపోర్ట్లో పోస్ట్మార్టం రిపోర్ట్లో వస్తాయి. టాక్సికాలజీ రిపోర్ట్ సపరేట్గా వస్తుంది, ఫారెన్సిక్ రిపోర్ట్ సపరేట్గా వస్తుంది. ఈ గాయాలకు మరణం కారణమైనటువంటి దాని అన్నీ కలిపి, ఇవన్నీ కలిపి పోలీసులు ఒక నిర్ణయానికి వస్తారు. ఒక
అంటే బేసిక్ ఎన్ని డేస్ పడుతుంది సార్ అంటే బేసిక్గా ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళు గ్యాదర్ చేసి ఇవ్వడానికి బయట?
మామూలుగానే డాక్టర్లు ఇవన్నీ కూడా చేసి కలిపి రాసి ఇవ్వడానికి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు.
అవును.
ఆ team of doctors various issues video కూడా తీశారు. అవన్నీ కూడా మాటి మాటికి చూసి ఈ గాయం ఎందుకు తగిలి ఉండొచ్చు, ఈ గాయం ఎందుకు తగిలి ఉండొచ్చు, ఇది ఎంత అని అందరు డాక్టర్లు వాళ్ళు చర్చించుకొని అందరూ కూర్చొని అవన్నీ కూడా డిస్క్రిప్షన్స్ రాసి క్లియర్గా ఒక రిపోర్ట్ తయారు చేయడానికి నార్మల్ స్టేజ్లోనే 3-4 రోజులు పడుతుంది. అందుకైనా ఒకవేళ పోలీసు వాళ్ళు కనుక ఈ కేసు త్వరగా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటంటే ఒక షార్ట్ రిపోర్ట్ ఇస్తారు.
రైట్.
ఆ షార్ట్ రిపోర్టు మొన్న ఇచ్చారు, పోలీసు వాళ్ళు చూశారు.
అవును. అవును.
ఫుల్ రిపోర్ట్ రావడానికి ఒక షార్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫుల్ రిపోర్ట్ రావడానికి ఒక్కోసారి వారం కూడా పట్టొచ్చు, 4-5 రోజులు కూడా పట్టొచ్చు, ఒక్కోసారి నెలలు కూడా పడుతుంది.
అంటే బేసిక్ ఇట్లాంటి కేసెస్లో అంటే బేసిక్ చాలా సెన్సిటివ్ కేసు అని మనం మొదట్లోనే మాట్లాడుకున్నాం. ఇట్లాంటి కేసెస్లో కొంచెం డిలే చేసి కూడా ఆలోచించి ఇచ్చే పరిస్థితి ఉంటుందా సార్? ఎందుకంటే
టాక్సికాలజీ రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది. టాక్సికాలజీ రిపోర్ట్ అంటే వేరే ల్యాబ్కి పంపించాల్సి వస్తుంది, ఫారెన్సిక్ ల్యాబ్కి.
రైట్ రైట్ రైట్.
వాళ్ళు కొన్ని రసాయనాలు యూజ్ చేసి మొత్తం స్టడీ చేస్తారు. ఆ రిపోర్ట్ రావడానికి ఏంటంటే ఆల్రెడీ అప్పటి నుంచే చాలా పెండింగ్ కేసులు ఉంటాయి.
అని లైన్లో వస్తూ ఉంటాయి. అయితే నాకు పోలీస్ అధికారులు చెప్పిందంటే, నేను మాట్లాడాను అక్కడ అధికారులతో మాట్లాడినప్పుడు దీన్ని ప్రయారిటైజ్ చేసి ప్రయారిటీ బేసిస్ మీద చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. దాన్ని ప్రయారిటీ బేసిస్ మీద చెక్ కొన్ని అర్జెంట్ కేసులు ఉంటాయి, సెన్సిటివ్ కేసులు ఉంటాయి, law and order problem create చేసేసినటువంటి వాటిని వాళ్ళు ప్రాథమికతగా ఆధారపడిగా ముందుగానే వాళ్ళు చేసి పంపిస్తారు.
అవును.
సో అది వచ్చిన తర్వాత మేము ఈ లోపల ఈ మిగిలిన ఈ ఫారెన్సిక్ ఎవిడెన్స్ వస్తుంది. ఫారెన్సిక్ ఎవిడెన్స్లో అన్నీ ఉంటాయి, ఏ వస్తువులు ఉన్నాయి, ఏం దొరికినాయి, అక్కడ ఏమేమి దొరికినాయి అవన్నీ కూడా చూస్తారు.
రైట్ రైట్
ముఖ్యంగా వాళ్ళు ఈ కాలు మీద ఉన్న గాయం ఎలాంటి పరిస్థితులు ఏర్పడి ఉంటుంది అని చెప్పేసి దానికోసం కూడా వాళ్ళు ఫారెన్సిక్ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారని చెప్పి నాకు చెప్పారు ఆ రోజుల్లో, ఆ రోజు వాళ్ళ దాంట్లో.
రైట్.
అలాగే ఇక ఇటువంటి ఏమైనా ఉంటే వాటి కూడా ఫారెన్సిక్ రిపోర్ట్ చేసి అన్నీ కలుపుకొని వచ్చిన తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏం ఎవిడెన్స్ వచ్చింది అది కూడా చూసుకున్న తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు మనకి మీడియా ముందుకు వచ్చి ప్రజలకి వాళ్ళు అన్నిటి డిస్క్లోజ్ చేస్తారు.
సరే, అంటే కొంతమంది అంటే ఈ హర్ష కుమార్, ఎక్స్ఎంపీ హర్ష కుమార్ లాంటి వాళ్ళు, కేఏ పాల్ లాంటి వాళ్ళు, వీళ్ళు ఒకటే పనిగా బేసిక్గా ఇది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతూ ఉంది ఈ కేసులో, పొలిటికల్ వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉన్నారు, అందుకే ఇవన్నీ కూడా సీక్రెట్గా పెడుతున్నారని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అంటే బేసిక్గా ఈ ఎవిడెన్స్ అనేది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు కదా వాస్తవంగా.
ఈ ఎవిడెన్స్ ఎవరికి పడితే వాళ్ళకి ముందుగా ఇవ్వరు. నెంబర్ 1, పిఎం జరిగినప్పుడు, ఇంక్వెస్ట్ జరిగినప్పుడు న్యూట్రల్గా ఉండేటటువంటి, లేకపోతే రెండు వైపులా ఉన్నటువంటి, రెండు వైపులా ఇక్కడ క్రిస్టియన్స్, మనం చనిపోయింది క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ వైపున ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
అవును
అందరి ముందే పోస్ట్ మార్టం జరిగింది, అది కూడా కంప్లీట్గా కెమెరా ముందు జరిగింది, వీడియోగ్రఫీ చేయటం జరిగింది. టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, ఒక డాక్టర్ కాదు, ఏదో పొరపాటు చేస్తాడో లేకపోతే ప్రలోభానికి వస్తారు.
అవును అవును.
అయితే అప్పటికి కూడా ఏదైనా కానీ ప్రభావానికి లేకపోతే ఒత్తిడికి లొంగే అవకాశం ఉందనుకుంటే ఆ తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రశ్నించడానికి చాలా స్కోప్స్ ఉంటాయి.
ఫస్ట్ అయితే రిపోర్ట్ రానివ్వాలి.
రిపోర్ట్ రాని మళ్ళీ రిపోర్ట్లో ఏమి లోట్లు కనిపిస్తుందని చూడాలి, ఏమి డ్రాబ్యాక్స్ ఉన్నాయో చూసి దాన్ని మనం ప్రశ్నించవచ్చు. కానీ ముందుగానే మనం ఏదో అపోహలకు వెళ్ళి దాన్ని పొలిటిసైజ్ చేసి, ఏ పార్టీ అయినా కానీ పొలిటిసైజ్ చేయటం అనేది మంచిది కాదు. ఆ తర్వాత ఒక వ్యక్తి యొక్క చరిత్రని ఈ రకంగా హననం చేయటం, చంపేయటం మనిషి కాదు. మనిషి ఎలాగో చనిపోయాడు, ఆ కుటుంబం ఎంతో బాధలో ఉంటుంది. అలాంటప్పుడు ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేసి ఆయన ఇంతకాలం బిల్డ్ చేసుకున్నటువంటి రెప్యుటేషన్ని పూర్తిగా మర్డర్ చేసిన, ఆ మర్డర్ కంటే కూడా చాలా చాలా గొప్ప, చాలా ఘోరమైనటువంటిది.
అవును, ఘోరం అది, ఘోరం అది.
అది చేయకూడదని చెప్పేసి నేను మీ మీడియా ద్వారా ప్రజలకి ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది చాలా మంచిది కాదు. అది ఈ సభ్య సమాజానికి
అంటే పొలిటికల్గా టార్గెట్ చేసే వ్యక్తి కూడా కాదు కదా ఆయన బేసిక్గా.
పొలిటికల్గా ఆయనకి ఏ సంబంధం లేదు, ఏ పార్టీతో ఆయనకి సంబంధం లేదు.
ఇప్పుడు అదే అంటున్నా, పొలిటికల్గా కూడా టార్గెట్ చేసే ఛాన్స్ లేనప్పుడు వీళ్ళు ఎట్లా పొలిటికల్ ఇంక్లూడ్ చేస్తున్నారు అనేది.
వాళ్లకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు వాళ్ళు, మనకు తెలియదు అది వాళ్ళ వాళ్ళ పొలిటికల్. అందుకే నేను నేను చెప్తున్నా కదా, సోషల్ మీడియాలో వచ్చే వాటిని వినను, యాక్చువల్గా యూట్యూబ్లో కూడా చూడను నేను. ఎవరన్నా ఎప్పుడన్నా దీంట్లో ఏది వచ్చింది చూసారా అంటే అయితే చూస్తాను తప్పితే, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో అనేకం అనేకం వస్తాయి, దాంట్లో 90% ఫ్యాబ్రికేటెడ్ మ్యాటర్ ఉంటుంది.
అదే.
సో కాబట్టి సోషల్ మీడియాని నేను ఎక్కువగా చూడను.
సో బేసిక్గా మీరు అనుకున్న దాని ప్రకారం ఇప్పుడు దాకా మీరు చూసిన విజువల్స్ కావచ్చు, ఐజీ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కూడా మీరేమనుకుంటున్నారు సార్? ఎంత తొందరగా క్లోజ్ అవుతుందా లేకపోతే కొంచెం డిలే అయ్యే ఛాన్స్ ఉందా ఈ కేసు విషయంలో?
నేను అనుకోవటం ఏంటంటే డిలే అవ్వకూడదు. దీనికి వస్తున్న సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి పోలీసు వాళ్ళ ఇన్వెస్టిగేషన్కి ఏమీ సంబంధం ఉండదు. వాళ్ళు పోలీసు గారు ఎలాంటి ఒత్తిడి లేకుండానే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారని నమ్ముతున్నాను. వాళ్ళు సాధ్యమైనంత త్వరగా టోటల్ PM report కానివ్వండి, లేకపోతే ఈ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి వైరల్ అవుతున్నటువంటి ఈ అన్ని CCTV ఫుటేజీలను కూడా వాళ్ళు తీసుకొని ఫారెన్సిక్ ఎగ్జామినేషన్ చేయించి ఇది నిజమా కాదా అని చెప్పి తేల్చాలి.
అవును.
ఒకవేళ నిజం కాకపోతే దీని వెనక ఎవరున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయం కూడా కనుక్కొని వాళ్ళని కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. వదంతులు వ్యాప్తి చేసేవాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టించే వాళ్ళందరినీ కూడా తప్పకుండా తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే కొన్ని ఛానల్స్లో మత ద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి, మత సామరస్యాన్ని లేకుండా చేసేటటువంటి చాలా స్లోగాన్సు లేకపోతే పిలుపులు అవన్నీ ఇస్తూ చేస్తున్నారు.
అవును.
దాన్ని వెంటనే ఆపాలి. ఒకవేళ వాళ్ళు ఆపకపోతే ప్రభుత్వం దాని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, ఎవరో వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి చనిపోయినందుకు ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేసేవాళ్ళు కూడా కొంతమంది సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నారు. అది దాన్ని ఏమనాలో నాకు తెలియదు. అది మానవత్వం ఎవరు చేసే పని కాదు.
అవును.
అది పైశాచిక ఆనందం అనుకోవాలి.
ఆనందం.
దయ్యాలు మాత్రమే ఆ రకంగా ఆనందిస్తాయేమో. చాలా తప్పు. అది మనల్ని మనం కించపరుచుకోవటం. ఎవరైతే అంటున్నారో అది వాళ్ళని వాళ్ళని కించపరుచుకొని వాళ్ళలో ఉన్న నాలో మానవత్వం లేదు, నేను ఒక దయ్యానికంటే పిశాచం కంటే కూడా చాలా ఘోరమైన వ్యక్తిని అని చెప్పి మనల్ని మనం చెప్పుకోవటం అవుతుంది.
Right.
సో అలాంటివన్నీ చేయకుండా ఆయన ప్రైవసీని, ఆయన రెప్యుటేషన్ని కాపాడుతూ అందరూ దాన్ని గౌరవించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
Right sir, thank you, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.